వెళ్ళారు కదా, రండి. Thank you అమ్మా, thank you. Good. రామ్మా, రండి. నమస్కారం, నమస్కారం. రండి, నమస్కారం. మినిస్టర్ గారు రండి. రామ్మ, ఈ పక్క రామ్మ, కొంచెం రామ్మ. ప్రశాంతమైన గాలిని పీల్చుకుంటున్నాం. హాయ్
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు నిరంతర శ్రామికులు, కృషివలులు, అలుపెరుగని వీరులు, మరి ప్రజా ప్రేమికులు, ఆశయాల ధీరులు, ఆదర్శాల గంభీరులు, ఆచరణలో సూరులు, బడుగు బలహీన వర్గాలకి వారు మిత్రులు, సన్నిహితులు, స్నేహితులు.
రామ్మ, అటు అటుడమ్మా. గట్టిగా ఉందా? ఏం పెట్టాలి మీకు? Thank you. నమస్కారం అమ్మా.
పార్టీకి పిల్లర్, క్యాడర్ బీడర్, బడుగుల లీడర్, బలహీనల ఫీడర్, తాడితుల ఫాదర్, పీడితులకు వెల్ విషర్. అందుకే మీకు ఇచ్చారు పవర్. నవ్యాంధ్ర టాపర్ కావాలనే ఆశతోటి అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాము.
నారా అన్నమ్మ గారి ముద్దు బిడ్డ, ఖర్జూర్ నాయుడు గారి మురిపాల బిడ్డ, కన్న తల్లి కల్పవల్లి పాలవెల్లి తెలుగు తల్లి మురిపాల బిడ్డ అని చెప్పి, ముత్యాల బిడ్డ అని చెప్పి తెలియజేస్తున్నాము. వారిని సాదరంగా, సప్రసయంగా, సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు ఈ పండుగకి. హరితాంధ్ర కోసం అడిగేద్దామంటూ మరి అడుగులు వడివడిగా వేస్తూ మనందరినీ కూడా నడిపించడానికి వస్తున్నారు మన నాయకులు.
రమ్మ, నువ్వు కొంచెం ఆ పక్కరమ్మా, ముందుకు రండి.
Intellectual excellence, hard work, dedication, knowledge, time management, positive attitude ఇవన్నీ వారికి సొంతం అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. Honesty, modesty, sincerity, punctuality, responsibility, creativity, clarity, purity, charity తోటి నవ్యాంధ్రం నడిపిద్దామని చెప్పి కృషి చేస్తున్న వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మారాడా? మీరు ఆ పక్క వెళ్ళండి మా, మీరు ఆ పక్క వెళ్ళండి.
మొక్కలు నాటుతున్నారు. మరి అక్కడ మన andrapradesh గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా chandrababu naidu గారు, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల pawan kalyan గారు, కేంద్ర మంత్రి మన స్థానిక ఎంపీ శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే special chief secretary Shri Anantharam I A S గారు అక్కడ మొక్కలు నాటుతూ ఈరోజు వన మహోత్సవానికి ఉత్సాహంగా వచ్చి మనల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నారు. హరితాంధ్ర కోసం అడుగేద్దాం ప్రతి ఒక్కళ్ళం, vanamahostavam మన ఉత్సవం, మన పండుగ అని చెప్పి, ఇది మన ఇంటి పండుగ, మనకు గర్వకారణం, పర్వదినం, ఇందులో పాల్గొనటం మనందరికీ వరం, గౌరవం అని చెప్పి తెలియజేస్తున్నాము. మరి మొక్కలు నాటుతున్నారు అక్కడ చక్కగా. ఆ మొక్క పెరిగి పెద్దదయి మనందరికీ కూడా మధురమైన ఫలాలు, పరిమళ భరిత పుష్పాలు ఇస్తుంది. వృక్షో రక్షతి రక్షితః అన్నారు. వృక్షాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. పర్యావరణ పరిరక్షణకి, వాతావరణ సమతుల్యానికి, నేల కోతను ఆపటానికి, సారవంతమైన నేలకి, అలాగే వన్యమృగాలకి నివాసం అటవీ శాఖ వారు అందుకే చక్కని కార్యక్రమాన్ని రూపొందించారు.
ఓకే రండి. మంచి సీజన్ చెట్లు పెట్టడానికి. అంటే
Great initiative.
ఇంకా మనం
స్టన్నింగ్ ఉంది కదా అసలు లోపలికి వస్తే అసలు.
that is where beauty of this area.
Wish we could get some space అంటే మనం ఎప్పుడైనా కూర్చొని ఏదైనా చిన్న స్పేస్ బాగుంటుంది.
నేను ఇక్కడ కొన్ని మనం
మీటింగ్స్ ఏదైనా
వన మహోత్సవానికి ఉత్సాహంగా
మీటింగ్ ఒకటి పెట్టి అది ఒకటి పెట్టచ్చు. రెండోది ఇక్కడ అన్నీ కూడా horse riding, deer park,
చాలా చేయొచ్చు.
ఇక్కడ పెట్టచ్చు సార్. ఇక్కడ
birds అవన్నీ కూడా,
కర్నూలులో ఉన్న
బర్డ్స్ ఆల్రెడీ ఉంది sir. Mainly trekking tracks develop చేయాలి.
trekking ఒకటి.
మీరు హార్స్ రైడింగ్ కూడా పెట్టేయచ్చు ఇక్కడ.
బాగుంది, చాలా బాగుంది, చాలా.
బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి టూరిజం డెవలప్ అవుతుంది. You work it out.
వాళ్ళు చెప్పడం ఇందాక త్రీ ల్యాక్స్ ప్లస్లో ఉంది ఇన్కమ్ యాజ్ ఆన్.
కొంచెం
ఇది
వాళ్ళు ఎక్కడ మీటింగ్ ఎక్కడ రమ్మనండి.
వాళ్ళని ఆ పక్క ఆ పక్కకే రమ్మని, వాళ్ళని ఆ పక్క నుంచి. Basically small yoga shed sir. ಇಲ್ಲಿ ఇక్కడ నగరవనానికి వచ్చిన వాళ్ళు వాక్ చేసినాక యోగా చేసుకోవాలంటే యోగా షెడ్ దాంట్లోనే పెట్టాల్సి వచ్చింది సార్ ఇక్కడ.
ఆ యోగా షెడ్ను కూడా ఎట్లా పెట్టారు? మెడిటేషన్ హాల్ కింద పెట్టారా లేకుంటే?
లేదు సార్, బేసికలీ అక్కడ.
మెడిటేషన్.